ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదిహేడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో మీ సంబంధాలు అనేవి చాలా మెరుగుపడతాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు చాలా బాగా మెరుగుపడతాయి. ఇద్దరి మధ్య కూడా ఒక మంచి అండర్స్టాండింగ్ కుదురుతుంది. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీ వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ సంబంధాలు అనేవి మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీ వ్యాపారం ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి వ్యాపారం చేయటం వల్ల మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నవారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు వారందరికీ కూడా ఈ రోజున కనుక మీరు కనుక వివాహ ప్రయత్నాలు కనుక చేస్తే ఆ ఫలితాలన్నీ కూడా మీకు సానుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాలి. మంచి సంబంధాలు కుదరడానికి కూడా మీకు అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేస్తున్నా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం సమృద్ధిగా వస్తుంది. ఒక ఉద్యోగం ద్వారానే కాదు, ఇతర మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభించటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి ఖచ్చితంగా కూడా, ఉద్యోగస్తులకి ఖచ్చితంగా మీ యొక్క పై అధికారుల యొక్క సానుభూతి సహకారం లభించటం వల్ల మీరు మరింత ముందు ముందడుగు వేయడానికి, ఉద్యోగంలో మరింత ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి, తాము పెట్టిన పనులకి తగిన ఆదాయాన్ని ఆదాయాన్ని ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యా వ్యాపారంలో మీకు అద్భుతమైన లాభాలు వస్తాయి. మీ వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ రిలేషన్స్ అనేవి అద్భుతంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్యం సిద్ధించడం వల్ల మరింత ఉత్సాహంగా మీరు మీ పనులన్నీ కూడా చేసుకుంటారు. దానివల్ల ఆ ప ఆయా పనులన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇవ్వటం, మంచి విజయాలను అందించడం కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు ఇష్టమైన, మీకు నచ్చిన వస్తువుల్ని బహుమతిగా కూడా ఇవ్వటం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే స్త్రీలు ఈ రోజున మీకు పరిచయం అవుతారు. ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళి మీ ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్ ఏర్పడి మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద ఏ విధంగా చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలను సందర్శించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఖచ్చితంగా కూడా మీకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు ఖచ్చితంగా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి, విద్యలో మరింత అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా విద్యలో వాళ్ళు మంచి సంబంధ బాంధవ్యాలను కూడా, అందరితో కూడా మంచి సంబంధ బాంధవ్యాలను కూడా ఏర్పాటు ఏర్పరచుకోవటం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున అటు కుటుంబ పరంగా, ఆదాయ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, సామాజిక పరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ముందంజలో ఉంటారు, అభివృద్ధిని సాధిస్తారు. చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీలా మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.